అనకాపల్లిలో టీ షార్ప్స్ టయోటా కార్ షోరూంను ప్రారంభించిన మహారాజ్ ముఖర్జీ జిఎం టయోటా పట్టణంలో టీ షార్ప్స్ టయోటా కార్ ను ఆ సంస్థ జిఎం మహారాజు ముఖర్జీ మంగళవారం ప్రారంభించారు అనంతరం ఆయన టయోటా ఎండీ నిహార్ మోడీ టయోటా ఈడీ పార్థు మోడీ విపి మోడీ టయోటా పిబి ఆచారి జిఎం మోడీ టయోటా పి విశ్వేశ్వరరావులతో కలిసి జ్యోతి ప్రజ్వరణ చేశారు అనంతరం విశ్వేశ్వరరావు మాట్లాడుతూ మా సంస్థను విశాఖ ఇసుక తోటలో అక్టోబర్ రెండు వేల ఇరవై రెండున ప్రారంభించామన్నారు తరువాత మహంతి గాజువాక శ్రీకాకుళం విజయనగరం జిల్లాలలోనూ ఈ రోజు అనకాపల్లి గాజువాక ఎలమంచిలి ప్రారంభిస్తున్నామన్నారు కారు విలువ ఏడు లక్షల ఇరవై ఐదు వేల నుండి రెండు కోట్ల రూపాయల వరకు ఉన్నాయన్నారు అందరికీ అందుబాటులోకి రావాలనే వివిధ బ్రాంచీలు ప్రారంభిస్తున్నామని తెలిపారు వైస్ ప్రెసిడెంట్ ఆపరేషన్ ఫార్ వైజాగ్ అంటే ఈ నాలుగు జిల్లా ఆపరేషన్ మా కంప్లైంట్ సీఎం సేవ్తో కోసం సర్వీస్ కూడా ఉంటాము ఎవరైనా పైన ఆచారీ వైస్ ప్రెసిడెంట్ ఆపరేషన్ ప్రస్తుతం మేము వైజాగ్లో అక్టోబర్ రెండు వేల రెండు ఇరవై రెండులో వైజాగ్ ఇసుకొట్లో మెయిన్ టోర్ ఓపెన్ చేశాం తర్వాత మేము నవంబర్ రెండు వేల ఇరవై రెండులో మెల్దీలో సర్వీస్ సెంటర్ ఓపెన్ చేశాం దాని తర్వాత రెండు సంవత్సరాల్లో విజయనగరంలో శ్రీకాకుళంలో కూడా మేము షోరూమ్స్ ఓపెన్ చేశారు అది కాకుండా ఈ ఒక్కరోజు మాత్రమే వాజుకోక అనకాపల్లి ఎలమంచో కూడా మా టచ్ పాయింట్లో టచ్ పాయింట్స్ అంటే ఇలా సేల్స్ కౌంటర్స్ కస్టమర్ కఠినంగా ఉండడం కోసం ఇక్కడ ఈ సెంటర్ని ఈరోజు ఈ మూడు సెంటర్లు ఓపెన్ చేశారు ఈరోజు దీంతో మా కనకాపల్లి జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు మోదీ టైట కంపెనీగా విస్తరించింది అంటే ప్రతి కు సేల్స్ పరంగా కానీ సర్వీస్ పరంగా కానీ మేము బాగా దగ్గర అవ్వడం కోసం ఈ ఏరియా ప్రజలకందరికీ మేము వెహికల్స్ ఇవ్వడం కోసం ఈ సదుపాయం కల్పించా ఇది కాకుండా మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా కంపెనీ ఒక కంపెనీ వెహికల్ కంపెనీ ఈరోజు ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉన్నది ఏంటంటే మా కంపెనీలోనే ఒక ఎనిమిది లక్షల నుంచి రెండు కోట్ల వరకు వేరియస్ అంటే డిఫరెంట్ వివిధ రకాల వెహికల్స్ ఉన్నాయి ఏకైక సంస్థ చిన్న కస్టమర్ నుంచి పెద్ద కస్టమర్ వరకు కూడా సదుపాయం చేసి వెహికల్స్ దగ్గర కావాల్సింది లేటెస్ట్ టెక్నాలజీ ఈరోజు ఈ షోరూమ్ మా టయార్ కంపెనీ నుంచి అయిన మిస్టర్ మహారాజ్ గారు రీజనల్ మేనేజర్ నిఖిల్ గారు ఇక్కడ రావడం జరిగింది వారితో పాటు మా సంస్థ ఎంపీ విహార్ మోదీ గారు అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మిస్టర్ మోడీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది వారితో పాటు మా ఆచార్య గారు కూడా వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ రావడం కూడా జరిగింది ఈ సంస్థ పెట్టడానికి కారణం అనకాపల్లి ప్రజలకు దగ్గర అవ్వడానికి కోసం ఇక్కడ ప్రజలందరికీ సేల్స్ సర్వీస్ సదుపాయం కల్పించడం కోసం ఈ మార్కెట్లో మేము ఎక్కువగా అమ్మటం కోసం కూడా ఈ సదుపాయం కల్పించాము ఇది మా ముఖ్య ఉద్దేశం ఇలాగే కొరలో ఈ సెంటర్లో ప్రతి ప్రతి చిన్న చిన్న ఊర్లన్న కూడా ప్రజలకు దగ్గరగా ఉండడం కోసం మేము సదుపాయం కల్పిస్తా ఇది ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం ఈ డైరెక్షన్కి ఓపెన్ చేయడానికి కారణం